హాయ్ అండి, ఈరోజు మన సంధ్యా వన్ గ్రామ్ Jewellery నుంచి కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి, బ్లాక్ బీడ్స్. ఫస్ట్ మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి guntur సిటీ మార్కెట్ అండి, వాసవి కాంప్లెక్స్ పక్కనే. మన షాప్ నెంబర్ వచ్చేటప్పటికి పంతొమ్మిదో నెంబర్ షాప్ అండి. సంధ్యా వన్ గ్రామ్ Jewellery అని వస్తుంది. ఈరోజు మన కొత్త లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. వన్ బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఈ టైప్ వస్తుంది. ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుందండి ఈ ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేటప్పటికి మనకి మోనాలిసా బీడ్స్తో వస్తుంది. డ్రెస్సెస్ మీదకి చాలా బాగా యూజ్ చేస్తున్నారండి. ఈ టైప్ చాలా డ్రెస్సెస్ మీదకి సింపుల్గా యూజ్ చేస్తున్నారు అనమాట. ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్స్లో వచ్చేటప్పటికండి మనకి ఇది ఫిఫ్టీ రూపీస్, వన్ థర్టీ అలా మనకి టూ ఫిఫ్టీ దాకే పడుతుంది. వీటిలో ఉన్నాయి, మీరు సెలెక్షన్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి. నాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, నేను మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి, వీటిలో ఇలా మోడల్స్ వస్తాయి అన్నమాట. చాలా డ్రెస్సెస్ మీదకి ఇప్పుడు మళ్ళీ స్కూల్స్ కాలేజెస్ స్టార్ట్ అయినాయి కాబట్టి చాలా మోడల్స్ అడుగుతున్నారు. ఇది వచ్చేటప్పటికి క్రిస్టల్స్లో వస్తుందండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. క్రిస్టల్స్లో సీజెడ్ లాకెట్ వస్తుంది. ఇదిగోండి, ఇదో ఇదే ఇలా మోడల్ వస్తుంది. దీనికి వచ్చేటప్పుడు కూడా మనకి క్రిస్టల్స్ పోస్టులు వస్తాయండి. ఇది వచ్చేటప్పటికి మనకి మ్యాట్ ఫినిషింగ్లో సీజెడ్ లాకెట్ వస్తుంది. టూ లైన్స్ వస్తాయండి బ్లాక్ బీడ్స్. ఇది వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మనకి మోడలు. ఇవండి ఈ మోడల్స్. వీటిల్లో ఇవి మళ్ళీ నేను కొత్త ఐటమ్స్ చూపిస్తాను, వేరే ఐటమ్ చూపిస్తాను. నెక్స్ట్ వేరే కలెక్షన్లోకి వెళ్దామండి. బీడ్స్లో మనకి ఇప్పుడు లాంగ్ చూపిస్తున్నానండి నేను. లాంగ్ వస్తాయి అన్నమాట ఇవి వచ్చేటప్పటికి. ఇందాక దాకా మీకు షార్ట్ చూపించాను, ఇప్పుడు ఇవి వచ్చేటప్పటికి మీకు లాంగ్ చూపిస్తున్నానండి. ఇలా లాంగ్ వస్తాయి అన్నమాట. టూ లైన్స్ వస్తుంది, సీజెడ్ లాకెట్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఫోర్ హండ్రెడ్ అలా పడుతుందండి. ఇదిగోండి, ఇలా సీజెడ్ లాకెట్ వస్తుంది. ఒకదానికొకటి అసలు వేరియేషన్ చాలా ఉంటుంది అనమాట. మీరు ఒకలానే ఉంటుంది అని అనుకోవద్దు. ఇదిగోండి, ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట లాకెట్. ఇలా వేరే వేరే మోడల్స్ వస్తాయండి, ఒకలా అయితేనే ఉండవు. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి పింక్లో వస్తుందండి. పింక్ అను వైట్ ముత్యాలు వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది. లాంగ్ వస్తుందండి, ఇలా వస్తుంది లాంగ్, ఇక్కడ దాకా వస్తుంది మనకి వేసుకుంటే. ఏ సైజ్ వాళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇది మన బ్లాక్ బీడ్స్లో ఈ కలెక్షన్ అండి. ఇందాక మీకు చూపించినవి నేను క్రిస్టల్స్లో చూపించాను. క్రిస్టల్స్లో చూపించాను కాబట్టి వాటిలో నచ్చినా వీటిలో నచ్చినా దేనిలో నచ్చినా అండి స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, నేను కొరియర్ చేస్తాను. స్టాక్ అయితే అన్లిమిటెడ్ అండి. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి guntur సిటీ మార్కెట్ అండి, పంతొమ్మిదో నెంబర్ షాపు, వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది అనమాట షాపు. మనకి ఇంకో కొత్త మోడల్ చూపిస్తానండి నేను. ఇది వచ్చేటప్పటికి ఇలా సింగిల్ లైన్స్ వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్గా కూడా ఇచ్చాడు మనకి. ఇలా ఈ టైప్ వస్తుందండి. ఇలా చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి. ఇలా నేను వేసుకున్నది వచ్చేటప్పటికండి షుగర్ బీడ్స్ అనమాట. ఇలా మనకి బీడ్స్లో వచ్చినాయండి. సీజెడ్ లాకెట్ ఇచ్చాడు, స్టోన్స్ ఇచ్చాడు అనమాట. బీడ్స్లో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి కలెక్షన్ ఇది. నెక్స్ట్ ఇది నేను వేసుకున్నది వచ్చేటప్పటికండి షుగర్ బీడ్స్ అండి. షుగర్ బీడ్స్ ఇది లాకెట్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు లాకెట్ అవసరం లేదు అనుకుంటే తీసేసేయచ్చు అండి. వేరే దాని మీదకైనా వేసుకోవచ్చు. ఇలా వచ్చేటప్పటికి మనకి ఫోర్ ఫిఫ్టీ అలా పడుతుందండి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. వేరే కలెక్షన్లోకి వెళ్దామండి. నెక్స్ట్ వేరే కలెక్షన్ చూపిస్తాను నేను. ఇదిగోండి, లక్ష్మీదేవి పెండెంట్ వస్తుంది. సైడ్ ఏమో ఇలా గోల్డ్లో వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేటప్పుడు సీజెడ్ లాకెట్ వస్తుందండి. టూ లైన్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. వేసుకున్నా కూడా షార్టే వస్తుందండి. ఇలా ఈ టైప్ వస్తుంది. ఓకే, మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి guntur సిటీ మార్కెట్ అండి. షాప్ నెంబర్ వచ్చేటప్పటికి పంతొమ్మిదో నెంబర్ షాప్ అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అయిద్ది అనమాట. మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. ఇదిగో ఇలా వస్తుంది. వీటిలోనే లాంగ్ కూడా ఉన్నాయండి, మీకు చూపిస్తాను నేను. ఇవి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి పెండెంట్స్తో వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి వచ్చేటప్పటికి పూ ముత్యాలు వస్తాయి. ఇలా లక్ష్మీదేవి బొమ్మ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ లాకెట్ వస్తుందండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. మువ్వలు వస్తాయి, ఇలా బాగుంటుంది. ఇలా ఇందాక లక్ష్మీదేవి బొమ్మల్లో మీరు చూసారు కదా, ఇది చిన్నదండి, సింపుల్ అనమాట. అది కొంచెం హెవీగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి చాలా చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా టూ లైన్స్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు సీజెడ్ లాకెట్ వస్తుంది. ఇలా బీడ్స్ వస్తాయి అన్నమాట. అదిగోండి, ఇది వచ్చేటప్పటికి మనకి క్రిస్టల్స్ వస్తుందండి. క్రిస్టల్స్లో వస్తుంది, ఈ టైప్ వస్తుంది అనమాట. ఇలా షార్ట్ ఏనండి, లాంగ్ అయితే కాదు.
ఇదిగోండి మేడం, ఇలా వేరియేషన్ వస్తుంది. ఇక్కడ మనకి టూ హండ్రెడ్ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ దాకా అండి. ఇప్పుడు నేను ఇందాక నేను ఫిఫ్టీ దగ్గర నుంచి టూ ఫిఫ్టీ దాకా చూపించానండి. ఇవి వచ్చేటప్పటికి టూ ఫిఫ్టీ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీ, ఇంకా అలా ఒక ఫిఫ్టీ రూపీసే వేరియేషన్ అయితే ఉంటుందండి. మరొక కలెక్షన్ మీకు చూపిస్తాను నేను. ఇవి నెక్స్ట్ ఐటమ్ వచ్చి మనకి క్రిస్టల్స్లో కలర్స్ వస్తాయండి. ఇలా సీజెడ్ లాకెట్ వస్తుంది అనమాట. క్రిస్టల్స్లో కలర్స్ వస్తాయి, ఈ బీడ్స్ వస్తాయి అన్నమాట. ముత్యాలు ఇలా వస్తుంది, సీజెడ్ లాకెట్ టైప్ వస్తుంది అనమాట. వీటిలో త్రీ కలర్స్ అండి, పింక్, బ్లాక్, ఇదిగోండి ఇది ఒక కలర్ అనమాట. ఇలా మ్యాచింగ్ అనమాట అండి. ఇవి కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకో మోడల్ వచ్చేటప్పటికి ఈ టైప్ వస్తుంది, సీజెడ్ లాకెట్ వస్తుంది, క్రిస్టల్ పోస్ వస్తుందండి. ఇలా గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. మనకి కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ హండ్రెడ్ పడుతుందండి. ఇదిగోండి వితౌట్ లాకెట్ అనమాట. మనకి లాకెట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా లాకెట్ కా అవసరం లేదు అనుకుంటే ఇలా సింగిల్గా అయినా వేసుకోవచ్చు అనమాట. రెండు రకాలుగా వాడుకోవచ్చు అండి. ఇవి వచ్చేటప్పటికి క్రిస్టల్స్లో మనకి ఇంకొంచెం కాస్ట్ పెరిగిద్దండి. ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయండి. వీటిలో టూ కలర్సే ఉన్నాయి. కలర్స్ అయితే తీసుకొచ్చాను, అయిపోయాయి అనమాట. ఇదిగోండి ఇలా వస్తుందండి. షార్టే వస్తుందండి, లాంగ్ అయితే రాదు. క్రిస్టల్స్లో వస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. క్వాలిటీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో ఈ టూ కలర్స్ ఉన్నాయండి. కలర్ అయితే లేవు, కలర్స్ అయిపోయాయి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్లోకి వెళ్దామండి. బీడ్స్లో చూపిస్తున్నానండి. బీడ్స్లో ఇవి షార్ట్ అనమాట. మనకు వచ్చేటప్పటికి సీజెడ్ లాకెట్ వస్తుంది. షార్ట్స్ వచ్చినాయి అండి. ఇలా బీడ్స్లో వచ్చాయన్నమాట. తక్కువ రేట్ అండి, ఎక్కువ కాస్ట్ అయితే పడదు మనకి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి ఉల్లిపొట్టు రంగు అంటారు కదా, అది వస్తుంది అనమాట. ఈ టైప్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి సిమెంట్ కలర్లో డార్క్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఇది కలర్ అయితే మాత్రం. సీజెడ్ లాకెట్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి లైట్ బేబీ పింక్ అండి. ఇవి వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు విక్టోరియా బీడ్స్, మోనాలిసా బీడ్స్ అవన్నీ అంటున్నారు కదా, వాటిలోనే తక్కువ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే కాదు, నేను చెప్తున్నాను అనమాట. ఈ వాటిల్లో ఇది తక్కువ క్వాలిటీ పడిద్ది అనమాట. ఇవి వచ్చేటప్పటికి మనకి టూ ఫిఫ్టీ అలా పడుతుందండి, అంతే. ఎక్కువ కాస్ట్ అయితే ఏం పడదు. ఇవి వీటిలో కలర్స్ అండి. ఇంకొంచెం కాస్ట్లో ఇంకొక మోడల్ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇలా బాక్స్ టైప్ వస్తుంది అనమాట. మనకి చాలా బాగా హెవీగా హెవీ ఫంక్షన్స్కి అనమాట. కలర్స్ నేను చూపిస్తున్నాను చూడండి. మెరూను, ఇది ఎమరల్ పచ్చ అంటారండి అది. ఇది పింక్, బేబీ పింక్ వస్తుంది అనమాట. ఇది గ్రే కలర్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి లైట్ గ్రీన్ షేడ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి మల్టీ కలర్ వస్తుందండి. నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవైతే అసలు వాటి కాస్ట్కి ఈ కాస్ట్కి సంబంధమే ఉండదండి. చాలా గ్రాండ్ లుక్ ఐటమ్ అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది వేసుకున్నా కూడా. ఇదిగోండి ఇలా ఈ టైప్ వస్తుంది అనమాట. చాలా హెవీ లాకెట్స్తో వస్తుంది, చాలా బాగుంటుందండి. ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి నేను చూపిస్తున్నాను, ఒక్క నిమిషం. ఫైవ్ పీసెస్ వస్తాయండి. ఇది మనకి పాపడి బిళ్ళగా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు, లేదు మనకి చౌకర్గా కావాలన్నా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేటప్పటికి ఇదిగోండి వీటిలో ఇలా టూ ఇస్తాడు. ఇది వచ్చేటప్పటికి మనకి చౌకర్ అండి. దీని మీదకే ఇలా చౌకర్ ఇస్తాడు అనమాట. ఇది లాంగ్ వస్తుందండి, ఇది షార్ట్ మనకి ఇలా నెక్కి వస్తుంది అనమాట చౌకరు. ఇవి వచ్చేటప్పటికి మనకి ఇయర్ రింగ్స్ అండి. చాలా హెవీగా పెద్దగా లాకెట్లో సెట్ అయ్యేటట్టు ఇచ్చాడండి. చాలా అంటే చాలా లుకింగ్ అనమాట, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇవి సెట్ అనమాట అండి. ఇది వచ్చేటప్పటికి పాపడి బిళ్ళ. ఇప్పుడు మనకి ఇవి ఎన్ని వచ్చాయండి? One two three four five six వచ్చినాయి అండి. వీటికైతే సిక్స్ వచ్చినాయి. ఈ సెట్కి ఒకదానికే సిక్స్ వచ్చినాయి అండి. ఈ వీటికి వచ్చేటప్పటికి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది అన్నమాట. ఇది మనకి బీడ్స్లో వచ్చాడండి. ఇవి వచ్చేటప్పటికి ఫైవ్ పీసెస్ వస్తాయండి. మనకి ఇది వచ్చేటప్పటికి ఇలా పాపడి బిళ్ళ ఇస్తాడు. ఇది పాపడి బిళ్ళగా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు, లేదు తాళాలది చౌకర్ అంటారు కదా, మనకి అలా కావాలన్నా కూడా శారీస్ మీదకి యూస్ చేసుకోవచ్చు అండి. డబల్ అనమాట, మనకి నచ్చినట్టు ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ట్రెండ్ని బట్టి మనకి ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేటప్పటికి ఇది మల్టీ కలర్, నేను ఫస్ట్ మీకు చూపించింది వీటిల్లో. ఇది వచ్చేటప్పటికి సింగిల్ కలర్ అండి. దీనిలో కూడా ఫైవ్ పీసెస్ ఇచ్చాడండి. ఇలా ఇదిగోండి నెక్కి. ఇది వచ్చేటప్పటికి చౌకర్, చాలా అంటే చాలా బాగుంది, పార్టీ వేర్. ఈ దీని ప్రైస్ వచ్చేటప్పటికండి మనకి పన్నెండు వందలు పడుతుందండి. ఇలా సెట్ వైజెస్ వచ్చేటప్పటికి చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుంది. మనకి ఇన్ని పీసెస్ ఇచ్చారు కాబట్టి క్రిస్టల్స్లో క్రిస్టల్స్లో కూడా మనకి చిన్నగా కాదండి, చాలా పెద్దగా వచ్చినాయి కాబట్టి మనకి పన్నెండు వందలు అయితే పడుతుందండి.